ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు వాక్యము ద్వారా దేవుడు నీతోనూ నాతోనూ సర్వ మానవులతోనూ సూటిగా తేటగా మాట్లాడబోతున్నాడు. ఈ మాటలు ఎంతో విలువైనవి, పరిశుద్ధమైనవి. ఈ మాటలు అనాలోచితన కాక దేవుని యందు భయభక్తులు కలిగించే మాటలు ఈ మాటలు. ఈ మాటలు లేక ఎంతోమంది నరకానికి దగ్గరైపోతున్నారు. ఈ రోజున దేవుడు మనల్ని ప్రేమించి ఇంతటి భాగ్యాన్ని ఇచ్చినందుకు ఆ దేవాది దేవుడికి కృతజ్ఞతలు చెల్లిద్దాం. హల్లెలూయా! దేవునికే మహిమ కలుగును గాక. ఈ రోజున వాక్యము ద్వారా దేవుడు నీతో నాతో మాట్లాడుతుందేమనగా, గత కొంతకాలం నుంచి ఆయన తన పిల్లలు ఏ విధంగా ఉండాలి, తన పిల్లలు ఆయనకు లోబడితే ఏ విధంగా వాళ్ళ జీవితము మారుతుంది అనేది దేవుని వాక్యము సెలవిస్తుంది. తన పిల్లలు దేవుని వైపు తిరిగినప్పుడు ఎలాంటి బలాన్ని, శక్తిని పొందుకుంటారన్నది వాక్యము ద్వారా మాట్లాడాడు. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు యోహాను సువార్త 12వ అధ్యాయం నుంచి సూటిగా మాట్లాడబోతున్నాడు. కాబట్టి యేసు తన మృతుల్లోని లేపిన లాజరు ఉన్న బెతానియా పస్కా పండుగ 6 దినాలు ముందుగా వచ్చింది. ఎక్కడికి వెళ్ళాడు? లాజర్ను, చనిపోయిన లాజర్ను లేపడానికి ఏ ఊరు వెళ్ళాడు? బెతానియా అనే ఊరు వెళ్ళాడు. ఏ ఊరు వెళ్ళాడు? బెతానియా అనే ఊరు వెళ్ళాడు. ఆ బెతానియా అనే ఊరు వెళ్ళినప్పుడు అక్కడ వారు ఆయనను విందు చేసిరి. ఏం చేశారు? యేసు ప్రభు వారు రాగానే అక్కడ విందు జరిగింది. ఏం జరిగింది? విందు అంటే వాళ్ళకి యేసయ్యకు భోజనం పెట్టారు వాళ్ళు. యేసయ్యకి భోజనం పెట్టారు వాళ్ళు. యేసయ్యకి భోజనం పెట్టినప్పుడు అక్కడ చాలామంది ఉన్నారు. కానీ అక్కడ ఒక అద్భుతం జరుగుతుంది. ఏంటంటే అక్కడ చాలామంది, ఎన్నో మంది యేసయ్యని చూడాలని యేసయ్య కోసం వచ్చారే, కానీ యేసయ్యకు పరిచర్య చేసేవాడు ఒక్కడు లేడు. ఎవరు లేరు? అక్కడ దేవుని చూడడానికి అనేక మంది వచ్చారు, కానీ యేసయ్య ఇష్ట ప్రకారంగా ఒక్కరు లేరు. దేనికోసం వచ్చారు? భోజనాల కోసం వచ్చారు. దేనికోసం వచ్చారు? దేవుని సన్నిధానానికి ఎక్కడికి ఎందుకు వచ్చారంటే యేసయ్యని అక్కడ చూడటానికి, అక్కడ భోజనాలు పెడుతున్నారని అనేక మంది బెతానియా వాళ్ళందరూ వచ్చారంట. అక్కడ శిష్యులు ఉన్నారు. ఎవరున్నారు? కానీ అక్కడ యేసయ్య ఈ భోజనం కోసం చూడట్లేదు, తినే ఆహారం కోసం చూడట్లేదు. కానీ అక్కడ ఒక కార్యం జరుగుతుంది. ఏం జరిగిందంటే అది విందాం. ఆయన విందు చేసిరి, మార్త ఉపచారం చేసెను, లాజరు ఆయనతో కూడా భోజనంలో కూర్చున్న వారిలో ఒకడు. ఈ మార్తాను లాజరు అన్నదమ్ము అక్కాను అన్నదమ్ములు యేసయ్యకి పరిచర్య అక్కడ ఆయనకు భోజనం పెడతానికి రెడీ అయ్యారు. ఏం పెడతానికి రెడీ అయ్యారు?
భోజనం పెడతా. అప్పుడు మరియా మిక్కిలి విలువ గల అత్తరు జతమాస్తే అత్తరు ఒకటి సేనరు ఎత్తుకొని తీసుకొని యేసు పాదాలు పూసి తన తల వెంట్రుకలతో ఆయన పాదాలు తుడిచింది. అక్కడ ఏం జరుగుతుందంటే కేవలం మీరు లోకం అనే ఆశల కోసం, అంటే లోకంలో ఉన్న తిండి కోసం చూస్తున్నారు. కానీ ఒక స్త్రీ మాత్రం, ఒక అమ్మాయి, ఎవరు?
ఒక అమ్మాయి.
మరియా, పాపం చేసిన వ్యభిచారి స్త్రీ యొక్క మరియ ఏం చేసిందంటే యేసయ్య పాదాల దగ్గరికి వచ్చి ఆయన పాదాలు కన్నీటితో తడుపుతుంది. దేంతో తడుపుతుంది?
కన్నీటి.
ఆయన పాదాలను కన్నీటితో తడుపుతూ అత్తరు పోస్తుంది ఆయన శరీరం పైన. ఎంతో విలువ కలిగిన అత్తరును పోస్తుంది. ఏం చేస్తుంది? ఆయన పాదాలు పట్టుకొని అయ్యా నేను పాపిని అని కన్నీరు కారుస్తుంది. ఏం కారుస్తుంది?
నేను పాపిని.
నేను ఎందుకు పనికిరాని వాడిని, నేను పాపిని, నన్ను పరిశుద్ధపరచ దేవుడు ఎవరైనా ఉన్నారంటే అది నువ్వే అని ఏడుస్తున్నారు. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు? కేవలం తిండి కోసం వచ్చారు. ఈ లోకంలో ఉన్న తిండి నిన్ను ఏం చేస్తుందంటే నరకానికే తీసుకువెళ్తుంది. కానీ దేవునికి ఇష్టమైన పని ఏంటంటే పరిచర్య. ఏం చేయాలి?
పరిచర్య.
వీళ్ళు కొంతమంది ఈ రోజున దేవుని మందిరానికి వెళ్తున్నారు, దేవుని సన్నిధానంలో ఉంటున్నారు, కానీ దేవుని పని చేయడానికి ఎవరు ఇదవట్లేదు, కనీసం ప్రార్థన చేయడానికి కూడా ఇదవట్లేదు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నీతోనూ నాతోనూ మాట్లాడుతున్నాడు. ఒక మరియ వచ్చి యేసయ్య పాదాల దగ్గరికి వచ్చి కన్నీరు కారుస్తూ, అయ్యా నేనెంతో ఘోరమైన పాపాత్మురాలని, నేను ధనవంతురాలుగా బ్రతుకుతున్నాను, కానీ ఆ ధనము నాకు అక్కరకు లేనిది, పాపంతో వ్యభిచారముతో వచ్చిన ఆహారం నేను తింటున్నాను, నన్ను క్షమించి నన్ను నీ రాజ్యాన్ని చేర్చుకొని ఏడుస్తుందన్నమాట. కానీ అక్కడ ఉన్న జనాలందరూ ఏం చేస్తున్నారు? అందులో యేసయ్యను వెంబడించే శిష్యుడు ఒకడున్నాడు, అతని పేరే యూదా ఇస్కరియోతు. ఏమంటున్నాడు యూదా ఇస్కరియోతు?
యూదా?
ఏమంటున్నాడంటే, ఎందుకు ఆ అత్తర్ని యేసయ్య పాదాల దగ్గర పోస్తున్నా, అదే పేదలకు ఇవ్వచ్చుగా. దేనికి ఇవ్వచ్చు?
పేద.
అది అమ్మి పేదలకి ఆహారం ఏమైనా పెట్టచ్చుగా, వాళ్ళకి ఏమైనా కావచ్చు, ఏమైనా వేయచ్చుగా అని అంటున్నారు. అక్కడ పరిశుద్ధాత్మ దేవుడు ఏమని చెప్తున్నాడంటే, పేదలు, అప్పుడు యేసు ప్రభువారు ఎప్పుడైనా ప్రజలు నీ మధ్య ఉంటారు, కానీ నేను ఇక్కడ ఉండను. ఏమంటున్నాడు?
ఎప్పుడైనా.
ఎప్పుడైనా పేదవాళ్ళు నీ దగ్గరే ఉంటారు, ధనవంతులు నీ దగ్గరే ఉంటారు, కానీ నేను ఉండను. ఆమె గ్రహించింది కాబట్టే, నేను పరలోకానికి వెళ్ళిపోతున్నాను గ్రహించింది కాబట్టే నాతో ఆమె రావటానికి ఈరోజు ప్రార్థన చేస్తుంది. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు?
వీళ్ళేం చేస్తున్నారు?
అతి
ఆ తిండి కోసం వచ్చారు. అంటే విందు యేసు ప్రభు వారితో మనక్కడ ఏదో దొరికిద్దిలే, కానీ దేవుడు అది చూడట్లేదు. తిండిబోతులు దేవుని రాజ్యానికి చెప్పు వారసులు కారు.
వాళ్ళ
నువ్వు అనుకుంటున్నావు నేను కష్టపడుతున్నానుగా, నా బలం ఉంది, నా శక్తి ఉంది, నేను రోజు కష్టపడుతున్నా తింటున్నాను అనుకున్నావు. నువ్వు తిని ఈ లోకంలో నువ్వు చనిపోతే నువ్వు మట్టిపాలే. కానీ దేవుని కోసం నువ్వు బ్రతికితే అది నీకు జీవలోకం ఉంటుంది, నీకు పరలోకంలో ఉంటుంది నీకు స్థానం. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది ఏమనగా, నువ్వు దేనికోసం వేగిరపడాలంటే ఈ భూమి మీద వాటి కోసం పరుగులు తీయొద్దు, పరలోకములో దానికోసం పరుగులు తీయన్నాడు. అందుకే ఈ స్త్రీ ఏం చేసింది? ఒక వ్యభిచారి స్త్రీ, ఎవ్వరి దగ్గర రానివ్వరు. ఒక తప్పు చేసిన అమ్మాయిని కనీసం ఎవ్వరి దగ్గరికి రానివ్వరు. కానీ యేసయ్య చేర్చుకున్నాడు. ఏం చేసుకున్నాడు? ఎలా వచ్చి కన్నీరు కార్చింది, అయ్యా నన్ను క్షమించాయా, నేను ఎన్నో తప్పు. కానీ ఒక్కరు ఇక్కడ ఎవరైనా ఆ మాట అడుగుతున్నారా? యేసయ్య పాదాల దగ్గర పడి కన్నీరు కార్చే వాళ్ళు ఒక్కరు ఉన్నారా? కేవలం వాళ్ళ చూపు ఎక్కడుంది? యేసయ్య తిన్న తర్వాత మనకు కూడా ఆహారం పెడతారు. దేవుడు చూస్తున్నాడు, జాగ్రత్త, నువ్వు లోకంలో తిండి కోసం నువ్వు కాదు ఈ భూమి మీదకి వచ్చింది. అనేక బిడ్డలను రక్షించి పరలోకాన్ని తీసుకెళ్ళడానికి దేవుడు ఈ భూమి మీద నీకు తల్లి గర్భాన వేసిన మొదలుకొని ఈ భూమి మీద వచ్చేంత వరకు నువ్వు ఎదిగే కొద్దీ అన్ని క్షణము నిన్ను కాపాడుతుంది. దేనికంటే నువ్వు ఇంకో ఆత్మనే పరలోకాన్ని తీసుకువెళ్ళాలని. నువ్వు రక్షించబడ్డావు, మరి నీ కొడుకు సంగతి ఏంటి? దేవుడు అడుగుతున్నాడు. నువ్వు రక్షించబడ్డావు, నీ కొడుకు సంగతి ఏంటి? నువ్వు పరలోకానికి వెళ్ళిపోతావు, మరి నీ కొడుకు నరకంలో కాలిపోతాడు. అందుకా దేవుడు నిన్ను భూమి మీద పంపించింది. అందుక ఈరోజు తల్లిదండ్రులు పిల్లలు లేక ఎంతోమంది బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు, పెడబొబ్బులు పెడుతున్నారు. కానీ ఇప్పుడు నీకు దేవుడు ప్రేమగా ఒక కుమారుని ఇచ్చాడు, నీకు ఒక నిందన చెడగొట్టాడు, గొడ్రాలనే నిందన చెడగొట్టాడు. కానీ నీ పిల్లవాడిని నువ్వు ఎలా ప్రేమిస్తున్నావు? ఏ విధంగా దేవుని వైపు నడిపిస్తున్నావు? రేపు లెక్కప్ప చెప్పాలి, జాగ్రత్త. పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, లెక్కప్ప చెప్తావు. ఏమ్మా నీకు పిల్లోడిని ఇచ్చాను, నువ్వు నా సన్నిధానాన్ని పంపించాల్సింది పోయి లోకంలో వాటి కోసం పంపుతావా, లోకంలో ఉన్న స్నేహితులతో పంపుతావా అని నిన్ను లెక్కప్ప చెప్పినప్పుడు దేవుడు నీ కాండ్రించి నీ మొహం మీద ఉమ్మూస్తాడు. ఈరోజు వాక్యం సెలవిస్తుంది. ఇక్కడ ఈ స్త్రీ ఏం చేస్తుంది? ఏడుస్తుంది, నా తప్పులు క్షమించేయ. ఏం చేస్తుంది?
తప్పులు.
నన్ను క్షమించు. కానీ అక్కడ ఎవ్వరూ ఆ మాట అడగట్లేదు.
ఆమె అడుగుతూ ఏం చేస్తుంది? తన విలువైన అత్తరు, ఏంటిది, ఎంతో సువాసన భరితమైన అత్తరునే యేసయ్య పాదాల దగ్గర పోస్తుందంట. అప్పుడు ఈ శిష్యుడు ఏమంటున్నాడు? ఎందుకెందుకు ఇది వెళ్ళి అమ్మి పేదలకు ఇవ్వచ్చుగా అంటున్నాడు. అప్పుడు యేసు ప్రభు, పేదవాళ్ళు ధనవంతులు నీ దగ్గర ఉంటారు, పేదవాళ్ళు ధనవంతులు నీ దగ్గర ఉంటారు, కానీ నేను నీ మధ్య ఉండను. కనుక నువ్వు ఇప్పుడు ఎవరి కోసం పరుగులు తీయాలి? ఈ పేదవాళ్ళు ధనవంతులు ఈ భూమి మీద ఉన్నంత వరకు ఉంటారు, కానీ నువ్వు పరుగులు తీయాల్సిందే యేసయ్య దగ్గరికి. చనిపోతే నువ్వు ఎక్కడికి వెళ్ళాలి? నరకానికి వెళ్ళాలనుకుంటావా? చనిపోతే యేసయ్య పాదాల దగ్గరికి వెళ్ళిపోవాలి. అలా వెళ్ళాలంటే నీకు ఒక అర్హత ఉండాలి, ప్రార్థన చేసే అనుభవం ఉండాలి. నువ్వు కన్నీరు కారుస్తున్నప్పుడు అది సువాసన భరితంగా ఉండాలి. ఎలా ఉండాలి?
సువాసన.
ఇప్పుడు అత్తరు పోస్తే, ఇప్పుడు సెంట్ వేస్తే అందరికీ వస్తుందా? నీకు ఒక్కడికి వస్తుందా వాసన?
అందరి.
కానీ యేసయ్య పిల్ల ఎలా ఉండాలి? నీతో పాటు అందరికీ ఆ సువాసన కలిగించాలి. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరుడి సహోదరుడా, ఎంతకాలం దేవునికి వ్యతిరేకంగా జీవిస్తావు? ఈ లోకంలో ఉన్న ధనం కోసం పరుగులు తీస్తున్నావు, ఈ లోకంలో ఉన్న ఆశల కోసం పరుగు తీస్తున్నావు. ఒక రోజు నువ్వు చనిపోతే ఎక్కడికి వెళ్తావు?
నరకం.
లోకం నిన్ను నరకానికి తీసుకెళ్తుంది, కానీ దేవుని ప్రేమ ఎక్కడ తీసుకెళ్తుంది? పరలోకములు. అక్కడ చక్కగా ఆనందంతో సంతోషంగా ఉంటావు. అక్కడ సూర్యచంద్రులు ఉండడు, ఎవరుండరు, యేసయ్య వెలుగే ఆ స్థలములో ఉండేది. కానీ నరకంలో నువ్వేమైపోతావు? అగ్ని హావుతో అయిపోతూ ఉంటావు, కాలిపోతూ ఉంటావు. చిన్న నిప్పురవ్వ పడితేనే అల్లాడిపోతావు, బొబ్బొచ్చేస్తుంది శరీరానికి. కానీ నీ శరీరం ఇప్పుడు తీసుకెళ్ళి సాతాను గాడు ఎక్కడేస్తున్నాడు?
నరకం.
నరకం, అగ్ని ఆరదు పురుగు చావని స్థలంలో పడేస్తున్నాడు. సాతానికి చెయ్యివ్వద్దు అన్నాడు దేవుడు. నీ చెయ్యివ్వాల్సింది దేవునికి. ఈరోజు నువ్వు ఆరోగ్యంగా ఉన్నావంటే నువ్వు దేవునికి కృతజ్ఞతలు చెల్లించడానికి వెళ్ళాలి. కుంటివాడు ఏం చేశాడు?
దేవుడికి.
పుట్టి కుంటివాడు ఏం చేశాడు? దేవుడు స్వస్థత కలిగించాడని పరుగు పరుగున ఆనందంతో దేవుని సన్నిధానానికి వెళ్ళాడు. మరి ఈరోజు నీ కాళ్ళున్నాయి, చేతులున్నాయి, ఏ దేవుని సన్నిధానానికి వెళ్తాక ఏంటి? కుంటివాడైన వాడే దేవుని మందిరానికి వెళ్ళాలనుకుంటుంటే నువ్వెందుకు వెళ్తాలా? దేవుని సన్నిధానంలో ఎందుకు కన్నీరు కార్చట్లేదు? ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఒక్కసారి ఆలోచించే, ఎంతకాలం ఇలా ఉంటావు నువ్వు? నువ్వు చనిపోతే నీ పరిస్థితి ఏంటి? ఇప్పుడే ఈ రాత్రే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దేవునికి దూరమై నువ్వు ఏమీ చేయలేవు.
నీ శరీరానికి బలాన్ని ఇచ్చేది దేవుడు. నువ్వు తినటానికి ఆహారం ఇచ్చేది దేవుడు. నువ్వు ఎంత కష్టపడినా ఆ ఓనర్ నీకు డబ్బులు ఇవ్వాలంటే అది దేవుని ప్రేరేపణ ఉంటేనే ఇస్తాడు. లేదంటే ఆడు సాతాను పట్టినోడైతే ఆడు డబ్బులు కూడా ఇవ్వడు. నువ్వు ఉదయం నుంచి సాయంత్రం వరకు కష్టపడితే ఆడు డబ్బులు ఇమ్మంటే వాళ్ళు దేవుని ప్రేమ ఉంటే ఏం చేస్తాడు?
డబ్బులు.
ఆ ధనాన్ని ఇస్తాడు. అదే వాళ్ళ దేవుడి ప్రేమ సాతాను ఆపేసింది అనుకో, ఆడు నీకు డబ్బులు ఇవ్వడు. ఆ రోజు నువ్వేంటి పస్తుండాలి. కానీ ఈ రోజున నీకు తినటానికి తిండిని ఇస్తున్నాడు, తాగుతాకి నీళ్ళు ఇస్తున్నాడు, ఆరోగ్యం ఇస్తున్నాడు. ఇప్పుడు ధనవంతులు ఎంతమంది ఆ ఆరోగ్యం లేక అల్లాడిపోతున్నారు, కానీ నీకు మంచి ఆరోగ్యాన్ని ఇస్తున్నాడు, శక్తిని ఇస్తున్నాడు. అలాంటప్పుడు నువ్వు ఎవరికి కృతజ్ఞతలు చెల్లించాలి?
దేవుడికి.
దేవుని మందిరానికి వెళ్ళడానికి నీకేంటి ఆటంకం? ఈ లోకంలో మనుషుల్ని త్రోసివేయచ్చు, చిచ్చి నీ బ్రతుకు ఇలాగే ఉంటుందని అవమానపరచచ్చు. కానీ దేవుడు అలా కాదు. దా నా కుమార్తె, రా నా కుమారుడా, నీవు నా సన్నిధానంలో ఉంటే నిన్ను ఒక వెలుగుగా చేస్తానన్నాడు. ఏం చేస్తా అన్నాడు?
నేను ఒక
ఎవరైతే చీ అన్నారో వాళ్ళ తలదించుకునేలా చేస్తాడు దేవుడు. ఎవరైతే చిచి నీ బ్రతుకెందుకు ఇలా ఉంది అని ఎగతాళి చేశారో వాళ్ళ ముందు నిన్ను దేవుడు బలంగా వాళ్ళు చూడగానే అమ్మో ఒకప్పుడు ఈ తాగుబోతే ఇలా మారాడా అని సాక్షి బిడ్డగా నిలబెట్టుకుంటాడు. ఎంతకాలం లోకంలో బ్రతుకుతావు? ఎంతకాలం లోకంలో జీవిస్తావు? ఈ లోకం నిన్ను నరకానికి తీసుకెళ్తుంది. నా యేసయ్య రెండు కరములు చాపి అడుగుతున్నాడు, రా నా దగ్గరకని. ఒక్క గంట దేవునితో గడిపి చూడు, దేవుడితో మాట్లాడు, నీకున్న పరిస్థితులు చెప్పుకో. అయ్యా నేను చేసిన తప్పులు నన్ను క్షమించి నన్ను ఒక్కసారి పరిశీలించు. దేవుడితో ఒక్క రోజుకి 24 గంటలు ఇస్తుంటే ఒక్క క్షణమైన దేవుడికి ఇవ్వలేకపోతున్నాను. ప్రార్థన చేయడానికి ఏదో కన్నీటి ప్రార్థన చేసి ఎన్నాళ్ళైందో, యేసయ్య పాదాలు తడిపి ఎన్నాళ్ళైందో. పై పై పెదాలు దేవుడు ఒప్పుకోడు. నువ్వు మనస్ఫూర్తిగా కన్నీరు కార్చాల. ఇప్పుడు మీరున్నారు, ఒక చాక్లెట్ అడగాలనుకో, నేను వద్దురా తినొద్దురా అంటాను. కానీ నువ్వు బ్రతిలాడే కొద్దీ నువ్వు ఏడ్చేసావు అనుకో, ఏం చేస్తాం మేము తల్లిదండ్రులు? అయ్యో ఏడుస్తున్నాడు. అలాగే యేసయ్య ప్రేమ కూడా అంతే. అయ్యో నా పిల్లవాడు ఏడుస్తున్నాడు అని చెప్పి నీ కన్నీళ్లు తుడవటానికి ఆయన ముందుకు వస్తాడు. నీ కన్నీళ్లు తుడిచేవాడు కావాలా? నీకు కన్నీళ్లు తెప్పించేవాడు కావాలా? నువ్వు కన్నీళ్లు తెప్పించేవాడుగా కావాలనుకుంటే నువ్వు లోకంలో జీవించు. కాదు, నా కన్నీరు తుడిచేవాడు కావాలనుకుంటే దేవుళ్ళో జీవించు.
నాకు కళ్ళు
ఈరోజు వాక్యము సెలవిస్తుంది. ఈరోజు నీకు మంచి ఆరోగ్యము, అందము, తెలివి, జ్ఞానము అన్నీ ఇచ్చాడు. ఈరోజు నా జ్ఞానం లేక ఎంతోమంది పిచ్చి పిచ్చి వాళ్ళుగా తిరుగుతున్నారు రోడ్ల మీద. కానీ నీకేం చేశాడు? చక్కటి ఇల్లు ఇచ్చాడు, చక్కటి కుటుంబం ఇచ్చాడు. నువ్వు దేవుళ్ళో గడపమ్మా, లోకల్లో గడిపితే నువ్వు పిచ్చివాడి కన్నా దారుణం. ఎంతమంది యాతన పడుతూ ఏడుస్తున్నారు, అయ్యో నా పిల్లవాడు మా ఇలా అయిపోయాడే అని. అది అంతవరకు ఎందుకు తెచ్చుకోవాలి? అదే నువ్వు ముందుగా నిలబెట్టుంటే దేవుళ్ళకి ఈరోజు నా పరిస్థితి వచ్చేదా అడుగుతున్నాడు దేవుడు. ఎన్నో కుటుంబాలు అతలాకుతలం అయిపోతున్నాయి. తాగుడుకు బానిస అయిపోయి, వ్యభిచారానికి బానిస అయిపోయి దేవుని కోపానికి గురవుతున్నారు ఒక్కొక్కరు. అబద్ధాలు, దొంగతనం, దేవుడు వద్దని పనులు చేసుకొని మీరే కష్టాలు తెచ్చుకుంటున్నారు. ఏమన్నారు వాక్యంలో? ఆజ్ఞ అతిక్రమమే పాపం. దేవుడు ఏ మాట చెప్తాడో ఆ మాట నువ్వు వ్యతిరేకించావా అది నీకు పాపం. ఏమన్నాడు? దేవుని సన్నిధానం ఆదివారం రోజున దేవుని సన్నిధానానికి వెళ్ళలేకపోతున్నావు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఒక్కసారి ఆలోచించే. ఈరోజు ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నా కుమారి, నా కుమారుడా, నా దగ్గరకు రా, నన్ను వేడుకో, నా సన్నిధానాన్ని వదిలిపెట్టద్దు. దావీదు ఎన్ని కష్టాలు వచ్చినాయి, ఇబ్బందులు వచ్చినాయి, అవమానాలు పడ్డారు. దావీదును తన సొంత వాళ్ళే చంపాలని చూశారు, తన మామే చంపాలని చూశాడు. కానీ దేవుడి సన్నిధానం వదిలిపెట్టాడా? దానియేలు ఉన్నాడు. దానియేలు ఏ దేవుడికి ప్రార్థన చేయొద్దు అని నెల రోజులు ఆంక్ష పెట్టాడు. ఒకవేళ చేస్తే వాడిని సింహం బోన్లో వేసేస్తాను. కానీ దానియేలు వదిలిపెట్టాడా? నా ప్రాణమైన పోని, షద్రక్ మేషక్ అబేద్నెగోలు అగ్నిగుండంలో పడేస్తాను మీ దేవుని కంటే ప్రార్థన చేస్తే, అయినా వదిలేరా? దేనికి అలా ఉండాలి తన పిల్లలు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. అనుక్షణము ఏంటి ప్రార్థన? ఎందుకు ఈ వాక్యము? ఈ వాక్యము నీ మంచి కోసమే. వాక్యము ఏం చేస్తుందని నిన్ను మంచి మార్గంలోకి నడిపిస్తాం కోసమే. చెడ్డ మార్గంలో నడిపించే వాళ్ళకి వాక్యం అవసరం లేదు, ప్రార్థన అవసరం లేదు. కానీ నీకు వాక్యం కావాలని. ఎందుకంటే నువ్వు పాడైపోవటం, నువ్వు నాశనం అయిపోవటం ఆ పరలోక తండ్రికి ఇష్టం లేదు. ఎందుకంటే తన పిల్లలు తన పోలిక చొప్పున నడవాలి. ఎవరి పోలిక చొప్పున నడవాలి?
దేవుడు చెప్తుంది.
చేతులు కట్టు. ఈరోజు వాక్యం సెలవిస్తుంది, తన పోలిక చొప్పున నడవాలి. యేసయ్య ప్రేమను పంచేవాడుగా ఉండాలి. శత్రువునైనా ప్రేమించే మనసు నీలో రావటం లేదంటే నువ్వు సైతానికి ఇస్తున్నావు నీ మనసును.
నీ తల్లిని నువ్వు ప్రేమించట్లేదంటే నువ్వు సైతానికి ఇస్తున్నావు. నీ పెద్దలను ప్రేమించట్లేదంటే నువ్వు సైతానికి ఇస్తున్నావు. నువ్వు సైతానికి ఇవ్వటానికి కాదు దేవుడు నీ గుండెనిచ్చింది, మనసునిచ్చింది. ఎవరికి ఇవ్వాలి? దేవునికి ఇవ్వాలి. నీకు చేతులు ఇచ్చింది సైతానికి ఇవ్వటానికి కోసం కాదు, ఆయనకి ఇవ్వాలని. నీ నడకిచ్చింది సైతాన్ని చెప్పే మార్గంలో నడవటం కోసం కాదు, యేసయ్య మార్గంలో నడవటం కోసం. ఈరోజు వాక్యం సెలవిస్తుంది, దేవుని మందిరం నిర్లక్ష్యం చేయొద్దు, దేవుని వాక్యాన్ని నిర్లక్ష్యం చేయొద్దు. ప్రతిరోజు ఎంత కష్టం వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా నా యేసయ్యకు ప్రార్థన చేస్తే నీకేం కలిగిద్దంటే ఆ జటమాసి యొక్క ఆ యొక్క అత్తరు వాసన ఎలాగ ఉంటుందో నువ్వు అలా ఉండాలి. పలానా ప్రిన్స్ బాబు వస్తున్నాడంటే వాళ్ళందరూ ఎలక్ట్ అయిపో, అబ్బా ఎంతటి చక్కటి పిల్లవాడు. ఇప్పుడు అత్తరు వాసన ఏం చేస్తుంది? మనిషిని ఆనందింపజేస్తుంది. సాతాను యొక్క మనిషి వచ్చినప్పుడు వాళ్ళ భయంతో పారిపోతారు. అమ్మో ఈ తాగుబోతు వచ్చాడా, అమ్మో ఈడు పెద్ద రౌడీ అని పారిపోతారు. కానీ మంచి కుర్రవాడు వస్తే అందరూ ప్రేమగా పలకరిస్తారు. అంటే నువ్వు అలాంటి సువాసన భరితంగా ఉండాలి. నువ్వు చెడ్డ వాసన వస్తే నీ దగ్గర ఎవ్వరూ నిలబడలేరు. తాగుబోతుల దగ్గర ఎవరైనా నిలబడగలుగుతారా? కళ్ళు తాగే వాళ్ళ దగ్గర ఎవరైనా నిలబడగలుగుతారా? సిగరెట్ తాగే వాళ్ళ దగ్గర ఎవరైనా నిలబడగలుగుతారా? కాదు. అదే నువ్వు మంచిగా ఉన్నావు అనుకో, ప్రేమగా వచ్చి నీకు చెయ్యి ఇచ్చి షేకండ్ ఇస్తారు. ఏయ్యా బాగున్నావా అని నిన్ను హత్తుకుంటారు. ఎవరైనా తాగుబోతులు ముట్టుకోవడానికి కూడా ఇష్టపడరు. ఎందుకంటే వాళ్ళు ఎలా ఉంటారు? బహు భయంకరంగా ఉంటారు. కానీ మంచి పిల్లవాళ్ళు చక్కగా స్నానం చేసి వీధుల్లో వెళ్తూ ఉండగా ప్రేమగా పలకరిస్తారు. అమ్మో తాగుబోతాడు ఒకవేళ ఆయన్ని పిలిచామంటే మన దగ్గర డబ్బులు అడుగుతాడు, పారిపోతారు. అంటే వాడు ఎలా జీవిస్తున్నాడు? సాతాను చేతిలో జీవిస్తున్నాడు. వాడు సాతాను చేతిలో జీవిస్తున్నాడు కాబట్టే వాడిని చూస్తే అసహించుకొని పారిపోతారు. కానీ దేవుని పిల్లవాడు, దేవుని మార్గంలో నడిచేవాడిని అందరూ ప్రేమగా పలకరిస్తారు. అయ్యా వందనాలయ్యా, మంచిగా ఉన్నావయ్యా, అయ్యా ప్రార్థన చేయండి అయ్యా, ప్రేమగా పలకరిస్తారు. అది కావాలా? సాతాను యొక్క మార్గం కావాలా? ఈరోజు వాక్యం సెలవిస్తుంది, ఇక నుండి అయ్యా నా పాపాలు క్షమించు, ఎంతకాలం ఈ లోకంలో నేను జీవించాను, ఇక నుండి నీకు ఇష్టమైన బిడ్డగా జీవించాలనుకున్నాను ప్రార్థన చేసినప్పుడు ఈ రాత్రి దేవుడు నీకు తోడై ఉండి నీకు జయ పదంలో నడిపిస్తాడు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక.